హాయ్ అండి, ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం. దొండకాయ పచ్చడి తయారు చేయడానికి ఒక కప్పు దొండకాయ ముక్కలు తీసుకోవాలి. ఒక కప్పు వరకు టమాటో ముక్కలు, హాఫ్ కప్పు వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుని దొండకాయ ముక్కలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ కుక్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి కలుపుతూ. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసి వీటిని కూడా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిని పొట్టు తీసుకుని ఇలా వేసుకుని కలిపి కుక్ చేయాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇవి కుక్ అవటానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. కుక్ అయిపోయినాయి కంప్లీట్గా. కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లగా అయిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. టూ స్పూన్స్ వరకు సాల్ట్ పడుతుంది. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా కచ్చపచ్చగా చేసుకుంటే రోటిలో చేసుకున్న పచ్చడిలానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది తినటానికి. ఇప్పుడు కావాల్సిన విధంగా బ్లెండ్ అయిపోయింది. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా కొంచెం పెద్ద సైజులో రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఒకసారి బ్లెండ్ చేయాలి, అవి కొంచెం కచ్చాపచ్చా అయ్యేలాగా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గిన్నెలోనే టూ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిర్చిని కట్ చేసి తీసుకోవాలి. టూ స్పూన్స్ వరకు పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయినప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మిక్సీ పట్టిన పచ్చడి కూడా ఇందులో వేసుకుని మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ పోపు అంతా కూడా ఇందులో పచ్చడిలో కలిసే విధంగా కలుపుకోవాలి. తినేటప్పుడు అవన్నీ నోటికి వస్తూ ఉంటే బాగుంటుంది టేస్ట్. అంతే, ఎంతో రుచిగా ఉండి దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది టిఫిన్స్లోని వేడివేడి అన్నంలో కూడా తింటే చాలా బాగుంటుంది.